Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. చికెన్ని గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రైస్లోకి, పూరీలోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండే మసాలాతోనే మనం ఈజీగా చికెన్ గ్రేవీ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. చికెన్ కర్రీ కోసం నేనైతే కేజీ చికెన్ తీసుకొని ఒక 2-3 టైమ్స్ వాటర్లో మంచిగా క్లీన్ చేసుకొని బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారాకులు, జీలకర్ర, యాలకు, ఆ తర్వాత చెక్క కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ ఎక్కువగా వస్తుంది. నేనైతే 2 పెద్ద సైజు ఆనియన్ ముక్కలను అయితే ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసి వేసుకొని ఇందులోనే పుదీనా, అలాగే నా దగ్గర ఉల్లికాడలు ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి మనకి ఈ చికెన్ ఒక 50% ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ నుండి మనకి వాటర్ అనేటివి వస్తాయి. ఫ్రై అయ్యేటప్పుడు వాటర్ మొత్తం దగ్గర పడేదాకానైతే చికెన్ని ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మసాలా కూడా మనం ముందే కలిపి వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ చికెన్ వేసుకున్నాను ఇందులో. చూడండి మనకి వాటర్ ఎలా ఫామ్ అవుతున్నాయో. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక 1 మినిట్ ఉడికించుకోవాలి. అల్లం వేసిన వెంటనే కారం వేయకూడదు, ఎందుకంటే రెండు వేయడం వల్ల మనకి తొందరగా చికెన్ అనేది మాడిపోతుంది. అల్లం వేసినాక మూత పెట్టి ఒక 2 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే టమాటా వేసుకుంటున్నాను. టమాటా వేయడం వల్ల మనకి సూప్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు 2 టమాటాలను కూడా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. స్పైసీనెస్ ఎక్కువ తినాలనుకునేవారు 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి టమాటాలు మగ్గేంత వరకు అయితే చికెన్ కర్రీని అయితే ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకి టమాటాలు అయితే చక్కగా మగ్గిపోయి ఉంటాయి. చూడండి, టమాటాలు ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 1 గ్లాస్ అయితే వాటర్ వేసుకొని ఇప్పుడు కర్రీ దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిధనియా పౌడర్, కొంచెం అంతా మెంతి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా మూడు వేసుకొని ఒకసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి సూప్ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మసాలాలు ఫస్ట్ యాడ్ చేశాను కాబట్టి యాడ్ చేయడం లేదు. అలాగే పిల్లలు తినాలనుకునే వారు మాత్రం మసాలా యాడ్ చేయకపోవడమే బెటరు. ఇప్పుడు చూడండి, మనకి కర్రీ అయితే ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ చక్కగా మనకి దగ్గర పడి ఉంటుంది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వారు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నేను కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మనకి చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సూప్తోనే మనం అన్నం మొత్తం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండే మసాలాతోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోకండి. పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. Thank you for watching. Bye.